జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. అపూర్వ స్వాగతం పలికినటువంటి చెర్లోపల్లి గ్రామ ప్రజలకు నిస్వార్థమైనటువంటి అభిమానంతో ఎంతో గొప్పగా మన ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి శ్రీ గుమ్మనూరు జయరాం గారికి అఖండ మెజారిటీతో గెలిపించడానికి స్వాగతం పలికిన పసుపు దళానికి, జన సైన్యానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తూ, నిజంగా గౌరవ మిత్రులందరూ ఎంతోసేపు వెయిట్ చేసి మాకు ఈ స్వాగతం పలికినందుకు నిజంగా ధన్యులము. ముఖ్యంగా పెద్దాయన ఈ గ్రామం గురించి తెలపాలి అంటే మీరు కండ్లారా చూడొచ్చు, ఈడ ఉండేది రెండే రెండు, ఆడ జనసేన, ఈడ టిడిపి. వైసీపీ ఎప్పుడో గల్లైపోయింది ఈ పంచాయతీలో. ఏదేమైనా ఈ అపూర్వమైనటువంటి అభిమానాన్ని మీరు గుండెల్లో ఉంచుకొని, ముఖ్యంగా ఈ గ్రామ సమస్యలైనటువంటి కొన్ని ఒక మూడు పాయింట్లు చెప్తా పెద్దనా, ఇవి మీ మనసులో పెట్టుకొని మీరు ఎమ్మెల్యే అయిన వెంటనే, మరీ ముఖ్యంగా నేను మీరు ఎమ్మెల్యేతో ఆగిపోతారని చెప్పి అనుకోవడం లేదు, ఖచ్చితంగా అంటే మళ్ళా కూడా మినిస్టర్ అవుతారు అనుకుంటున్నా. అవుతారా లేదా? ఖచ్చితంగా ఆ సమర్థత, ఆ గుండె ధైర్యం, ఆ పట్టుదల ఉన్నటువంటి శ్రీ గుమ్మనూరు జయరాం గారికి మరొక్కసారి గ్రామ ప్రజలందరూ చప్పట్లతో ఒకసారి పెద్దయినా ముఖ్యంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ సమస్య ఉంది. మా ఆడబిడ్డలందరూ, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీర మహిళలందరూ ఆ కలుషిత నీరు తాగి చాలా ఇబ్బంది పడుతున్నారు. వీలైతే మీరు పెద్ద మనసుతో ఇప్పుడు రిపేర్ చేసినా పర్లే, గెలిచిన తర్వాత రిపేర్ చేసినా పర్లే, ఫస్ట్ ముఖ్యమైనటువంటి విషయం ఆ వాటర్ ప్లాంట్. రెండోది, ఈ పక్కనే చెన్రాయపల్లి చెరువు ఉంటుంది. మీరు ఉపాధి కల్పించాలనుకుంటే చాలా చాలా అవకాశం ఉంది. ఆ చెరువులోకి నీళ్ళు వస్తాయి డైరెక్ట్గా. హంద్రీనీవా కాలువ ద్వారా ఆ చెరువుకు నీళ్ళు వస్తాయి. కావున అక్కడ ఏమైనా మనము చేపలు పెట్టించగలిగితే, ప్రొడక్షన్ చేయించగలిగితే చాలా మంది పంచాయతీలో మీరు జీవనోపాధి కల్పించినటువంటి వ్యక్తిగా మిగులుతారు. అందులో ముఖ్యంగా వీళ్ళందరూ మిమ్మల్ని గుండెలో పెట్టుకుంటారు.
అది చేయాలంటే గుమ్మనూరు జయరాం గారితోనే సాధ్యమవుతుంది. మీరందరూ గొప్ప మెజారిటీ ఇస్తే ఈ పంచాయతీ నుంచి ఆ పని ఆయన చేస్తాడు. మూడవది, ఇక్కడ కనీసం ఆఖరిగా బస్ స్టాప్ లో బస్సు కూడా ఆగడం లేదు. ఏది ఆర్టీసీ బస్సు అంత నిర్లక్ష్య వైఖరితో ఉన్నాడు మా ఎమ్మెల్యే. మీరు ఖచ్చితంగా అంటే ఈ మూడు కార్యక్రమాల్ని మీరు ఎమ్మెల్యే అయిన వెంటనే ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఒకసారి మీరు హామీ ఇవ్వాలని చెప్పి తెలుపుతున్నాను. ఏదేమైనా గౌరవ మిత్రులందరూ ఒకటే ఒకటి గమనించండి, ఈ నిరంకుశ పాలనకి చమరగీతం పాడుతూ పసుపు దళం, జన సైన్యం కలిసికట్టుగా ముందుకెళ్తూ పెద్దలు బీజేపీ వాళ్ళ ఆశీర్వాదంతో మనము ఎన్డీఏ ప్రభుత్వంలోకి రావాలి. దాంతో పాటు మన గుమ్మనూరు జయరాం గారిని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించుకొని, మరొక్కసారి చెప్తున్నా, ఎమ్మెల్యేతో ఆగిపోకూడదు, మంచి మెజారిటీతో మినిస్టర్ కావాలా. ఓకేనా? మరొక్కసారి మన పార్టీలకి జేజేలు తెలుపుకుంటూ, ఏదేమైనా పసుపు దళం, జన సైన్యం ఈ రాష్ట్రం బాగుండాలని నిస్వార్థమైనటువంటి అభిమానంతో త్యాగానికి మరి సైతం సిద్ధమైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జేజేలు తెలుపుకుంటూ, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. మనకి జన్మనిచ్చిన గడ్డ భారత్ మాతా key. Thank you.